ఇక సోదర సోదరి మల్లారా, ఇది కాకుండా ఇక ముఖ్యమైనది మరి అత్యధిక మంది చేసేటటువంటి ఒక మరొక బిద్అత్ ఏంటంటే రజబు కుండలు, రజబ్ కే కుండే అని రజబ్ కుండలు అని చేస్తారు. అంటే కుండల్లో మటకాలలో ఏం చేస్తారంటే వంటకాలు, పిండి వంటకాలు చేస్తారు. ఆ హలవాలు అంటే తినుబండారాలు, తీయటి పదార్థాలు ఇవన్నీ చేసి ప్రజలకు పంపిణీ చేస్తారు, వారికి చేస్తూ ఉంటారు. మరియు ఇందులో ఈ యొక్క రజబ్ కి కుండే అనేది కూడా ఇది కూడా ఇరవై రెండవ తేదీ రజబ్ను కానీ ఇరవై ఏడు తేదీ రజబ్ కానీ వీళ్ళు చేయటం అనేది జరుగుతుంది. మరియు ఇందులో మరొక ఆ తీవ్రమైనటువంటి బిద్అత్ మరియు అసత్యం ఏంటంటే జాఫర్ సాదిక్ రహమతుల్లా అలై గారి యొక్క పేరుతో చేస్తారు. జాఫర్ సాదిక్ రహమతుల్లా అలై గారి యొక్క పేరుతో చేస్తారు. వారి పేరుతో మరి కొంతమంది ఆ రోజు దిబహ్ కూడా చేస్తారు. మరి కొంతమంది పిండి వంటలు, తినుబండారాలు, తీయటి పదార్థాలు చేసి ప్రజలకు పంచుతూ ఉంటారు, పంపిణీ చేస్తూ ఉంటారు, ఉత్సాహంగా దాన్ని చేస్తారు. కాబట్టి ఇది కూడా బిద్అత్, అతి ఘోరమైనటువంటి పని. సోదరులారా, ఇక్కడ జాఫర్ సాదిక్ ఎవరు ఇక్కడ మనం తెలుసుకోవాలి. అలీ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క కుమారుడు హసన్ రదియల్లాహు తఆలా అన్హు గారు. అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు నాలుగో ఖలీఫా అలీ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క కుమారుడు హసన్ రదియల్లాహు తఆలా అన్హు గారు. హసన్ యొక్క కుమారుడు పేరు కూడా అలీ రదియల్లాహు అలీ రహమతుల్లాహి అలీ. ఇక అలీ గారి యొక్క కుమారుడు ముహమ్మద్, ముహమ్మద్ యొక్క కుమారుడు జాఫర్. అంటే Jafar bin Muhammad bin Ali bin Hasan bin Ali bin Abi Talib. అంటే ఒక రకంగా హసన్ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క ముని మనువడు అవుతారు. అలీ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క మనువడు మరి ముహమ్మద్ అనే ఒక పేరు గల ఒక అతనికి కుమారుడు జాఫర్. అతని యొక్క స్వచ్ఛతను బట్టి సాదిక్ అనేది బిరుదు వచ్చింది కాబట్టి జాఫర్ సాదిక్ అని అంటారు. సుబ్హానల్లాహ్, కాస్త మీరు ఆలోచించండి. అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు బిద్అత్ చేసేవారు, నౌజుబిల్లా. అలాంటి ఒక గొప్ప ఖలీఫా కుటుంబంలో ఉన్నటువంటి వీళ్ళను నౌజుబిల్లా ఈరోజు వీళ్ళు ఆ నౌజుబిల్లా ఇతని పేరు మీద బిద్అత్ పనులు చేయడం అనేది ఎంత శోచనీయమో కాస్త ఆలోచించండి. నౌజుబిల్లా ఆ జాఫర్ సాదిక్ రహమతుల్లా అలీ గారు ఇలా చెప్పి ఉంటారా? ఖలీఫా గారి యొక్క కుటుంబం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కుటుంబం, అలాంటి వాళ్ళు ధర్మం పేరు మీద బిద్అతులు చేయమని, నా పేరు మీద హల్వాలు చేయమని, నా పేరు మీద తినుబండాలు చేయి పంపించమని చెప్తారు నౌజుబిల్లా. ఇది ఎంతటి ఒక అభాండము వారి కుటుంబం పైన. కాబట్టి సోదర సోదరిమల్లారా, వాస్తవంగా ఇవన్నీ కూడా యూదులు ఇస్లాంలో స్వీకరించి కపటత్వంగా వంచకులుగా ఉండి ఇలాంటి వాటన్నిటిని ముస్లింలలో జొప్పించడం జరిగింది. కాబట్టి దీనికి కూడా ఎలాంటి వాస్తవికత లేదు. మరి కొన్ని మన యొక్క ఉర్దూ గ్రంథాలు ఏవైతే ధార్మిక పుస్తకాలు ఉంటాయో అందులో కనుక పరిశీలించినట్లయితే కొంతమంది ఏమంటారంటే ఆ పంతొమ్మిది వందల సంవత్సరంలో భారతదేశంలో ఈ యొక్క ఈ యొక్క మిఠాయిలు పంచుకోవడము, జాఫర్ సాదిక్ రహమవుల్లా గారి పేరు మీద రజబ్కే కుండే అని, రజబ్ కుండాలు అని ఈ విధంగా చేయడము, వంటకాలు చేయడము, పంపిణీ చేయడం అనేది పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చింది. పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిదిలో వచ్చింది. దాన్ని కొంతమంది చూసి దీన్ని చేయడం జరిగింది. అసలు ఏంటంటే సోదరుల, బిద్అత్ అనేది ఇది ఒక మంచి పని, దీనివల్ల పుణ్యం కలుగుతుంది, అల్లాహకు మెచ్చే పని అనే విధంగా వస్తుంది. అందుకోసమే చాలా మంది నౌజుబిల్లా దీన్ని తొందరగా గుర్తించుకోలేరు. ఈ శైతాను మాయలో మరి మన విరోధుల మాయలో ఉచ్చులో పడిపోతారు. మరి నౌజుబిల్లా తరతరాలుగా చేసుకుంటూ పోతారు. కానీ అసలు ఇది ప్రవక్త గారు చెప్పారా, ప్రవక్త గారు సహబాలు చేశారా, మరి మన ఒక ముహద్దిసీలు మరి ఒక అయిమ్మాలు చెప్పారా అని ఆలోచించేవారు తక్కువ ఉన్నారు. కాబట్టి మనం ఆలోచించాల్సింది, చూడాల్సింది, ఆధారాలు వెతకాల్సింది మనం ఖురాన్ హదీసుల్లోనే. కాబట్టి ప్రవక్త గారు చెప్పినటువంటి విషయాలు పంతొమ్మిది వందల సంవత్సరంలో మన ఇండియాలో పుడితే మనం ఎలా దాన్ని ఒక ధర్మంగా చెప్పగలుగుతామండి? ధర్మం ఒక విషయం ఎలా అవుతుంది? ధర్మం ఒక భాగం ఎలా అవుతుంది? ముమ్మాటికి కాదు. అందుకోసమే దీన్ని మనం బిద్అత్ అని అంటాము. కాబట్టి జాఫర్ సాదిక్ రహమతుల్లాహి అలైహి గారు అలా చెప్పలేదు. మరి నౌజుబిల్లా వారి పేరు మీద మనం మిఠాయిలు చేయడం అనేది గైరిల్లాహి అవుతుంది. అంటే గైరుల్లా కొరకు ముస్లిమేతర అంటే అల్లా తాలా అల్లా ఏతరుల పేరు మీద దిబహ్ చేయడం కానీ, తినిపించడం కానీ, అంకితాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా షిర్క్ అవుతుంది నౌజుబిల్లా. కాబట్టి ఇందులో షిర్కు పనులు కూడా మిళితమై ఉన్నాయి. సోదర సోదరి మండలారా, ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఒక రజబ్ మాసంలో ఉపవాసం పాటించడం, సలాతుల గాయిబు చేయడం, లేదా ఉపవాసాలు ఐతకా పాటించడము, మరియు అదేవిధంగా మేరాదు చేయడము, ఉమ్రాలు చేయడము, జకాత్ కొరకు ప్రతించుకోవడము, రజబు కుండాలు చేయడము, మరియు తినుబండారాలు అనేవి చేయడము, ఇవన్నీ కూడా కల్పితమైనవి మరియు అప్రమాణికమైనవి, అసత్యమైనటువంటి అహాదీసులు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇబ్నె కతీర్ రహమతుల్లాహి అలైహి గారు కానివ్వండి, నేను చెప్పినట్టుగా ముహద్దీసీలందరూ కూడా దీని గురించి అల్హమ్దులిల్లాహ్ లిఖించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఇబ్నె కతీర్ రహమతుల్లాహి అలైహి గారు బిదాయ వన్ నిహాయ, అల్ బిదాయ వన్ నిహాయ అనే ఒక గ్రంథం ఉంది, చారిత్రకమైన గ్రంథము, చాలా ప్రఖ్యా ప్రఖ్యాతిగాంచిన ప్రముఖమైనటువంటి గ్రంథము హాఫిజ్ ఇబ్నె కతీర్ రహమతుల్లాహి అలైహి గారిది చారిత్రక ప్రకారంగా. అయితే అందులో ఆయన విషయం ఏం చెప్పడం జరిగిందంటే, వాస్తవంగా యూదులు కొంతమంది షియాలుగా, షియా చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ జాఫర్ సాదిక్ పేరుతో వాస్తవంగా రజబు ఇరవై రెండవ తేదీని వారు ఏదైతేగా ఇక్కడ చేస్తున్నారో వాస్తవంగా ఇదంతా కూడా ఆ ముఆవియా రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క షహాదత్ రోజును వీరు ఒక రకంగా సంబరంగా పండుగలా పర్వదినంగా చేసుకోవాల్స్తున్నారు అని. ఎందుకంటే అలీ రదియల్లాహు తఆలా అన్హు గారికి, అబూ సుఫియాన్ రదియల్లాహు తఆలా అన్హు గారికి, ముఆవియా రదియల్లాహు తఆలా అన్హు గారికి ఏదైతే కాస్త విభేదాలు ఏర్పడ్డాయో దాన్ని ముఆవియా రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క మరణాన్ని వీళ్ళు ఇరవై రెండవ తేదీన జాఫర్ సాదిక్ పేరుతో చేస్తుంటారు. అయితే దీన్ని చక్కగా హాఫిజ్ ఇబ్నె కసీర్ రహ్మతుల్లాహి అలైహి గారు తెలపడం జరిగింది. జాఫర్ రహ్మతుల్లాహి అలైహి గారు, జాఫర్ సాదిక్ రహ్మతుల్లాహి అలైహి గారు ఎనిమిది రమదాన్ ఎనభై హిజ్రీలో జన్మించడం జరిగింది. మరియు షవ్వాల్లో నూట నలభై ఎనిమిదో హిజ్రీలో మరణించడం జరిగింది. కాబట్టి రజబ్లో ఆయన మరణించలేదు, షవ్వాల్లో మరణించారు. మరి అదేవిధంగా రమదాన్లో జన్మించారు, రజబ్లో జన్మించలేదు. కానీ ఈయన పేరు మీద రజబ్లో చేయాల్సిందిగా చెప్పడం అంటే దాని దాని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటి? అదే ఆ ఆ తేదీనే ముఆవియా బిన్ అబి తా అబి సుఫియాన్ రహ్మతుల్లాహి అలైహి రదియల్లాహు అన్హు గారు, ముఆవియా రదియల్లాహు తఆలా గారి మరణం అది ఇరవై రెండు రజబు అరవై హిజ్రీలో ఆయన మరణం జరిగింది. కాబట్టి ఆ తేదీని ఒక రకంగా ముఆవియా జాఫర్ సాదిక్ పేరుతో జోడించి ఇది వారి పేరు మీద అని చెప్పేసి ముస్లిం సమాజంలోకి జొప్పించడం జరిగింది. ఈ విధంగా నౌజుబిల్లా ఒక రకంగా షియాలు ఆ రోజున ముఆవియా రదియల్లాహు అన్హు గారి మరణాన్ని సంతోషంగా సంబరంగా జరుపుకుంటారు. ఆ రోజున వాళ్ళు మిఠాయిలు అంటే తినుబండారాలు, వంట పదార్థాలు, పిండి పదార్థాలు, ఇలాంటి తీపి పదార్థాలని పంచుతూ ఉంటారు. ఇది గ్రహించినటువంటి అమాయకు అజ్ఞానపు మూర్ఖత్వంలో ఉన్నటువంటి ముస్లింలు ఇలాంటివెన్నో చేస్తూ ఉంటారు. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ ఇవన్నీ కూడా బిద్ఆతులు చేయకూడదు. మరి నేను ఇంతకు చెప్పినట్టుగానే మన భారతదేశంలోకి ఇవన్నీ కూడా పంతొమ్మిదవ సంవత్సరంలోకి తర్వాత ఇందులోకి రాబడ్డావి, తెప్పించబడ్డావి. ప్రవక్త గారి తర్వాత ఏ వచ్చినా అది కొత్త పని అవుతుంది, బిద్ఆత్ అవుతుంది. దీన్ని మనం గ్రహించాలి. ఈ రోజు ఎవరైతే చేస్తున్నారో ఇలాంటి పనులన్నీ కూడా వాళ్ళు అదే చూడాల్సింది. అహాదీసులో, ఖురాన్లో, మరి మన సలఫ్ సాలిహీన్లో పనులు ఉన్నాయా లేదా చూడాలి. సలఫ్ సాలిహీన్లో ఉంటేనే చేయాలి. వారి వారి జీవితంలో సహబలు చేయని పని ఏదైనా కూడా బిద్ఆత్ అవుతుంది. కాబట్టి నౌజుబిల్లా పుణ్యం కాదు కదగా, దీనివల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వ్యతిరేకత, దీనికి అనుగుణంగా నౌజుబిల్లా మహా మహా ఒక శిక్షలు అనేవి ఉంటుంది.